ప్రస్తుతం జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపిందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు వన్ సెవెన్ మెంబర్ బెంచ్ డిస్కస్ చేశారు అధ్యక్ష అది డిస్కస్ చేసి మొన్న జడ్జిమెంట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు అది వచ్చిన వెంటనే మళ్లీ అన్ని రాష్ట్రాల్లో వచ్చింది మనం కూడా పదహైదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఆర్ఆర్ మిశ్రా కమిషన్ వేసాం ఆయన ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు లో ఛార్జ్ తీసుకున్నారు పదమూడు జిల్లాలు తిరిగారు హెడ్ డిపార్ట్మెంట్స్ తో మాట్లాడారు సెక్రటరీస్ తో మాట్లాడారు ఎమ్మెల్యేస్ తో మాట్లాడారు అందరితో చర్చించిన తర్వాత కూలంకుషంగా ఒక రిపోర్ట్ ఇచ్చారు ఆ రిపోర్టు పది మూడు రెండు వేల ఇరవై ఐదు లో ఆయన రిపోర్ట్ ఇచ్చారు అధ్యక్ష ఈ రిపోర్ట్ అధ్యక్ష యాభై తొమ్మిది ఉన్నాయి ఈ యాభై తొమ్మిది కులాల్లో ఆయన అధ్యయనం చేసిన తర్వాత గ్రూప్ వన్ మోస్ట్ బ్యాక్వర్డ్ రెల్లీ సబ్ గ్రూప్ పన్నెండు గ్రూప్ టూ మాదిగా సబ్ గ్రూప్ పద్దెనిమిది క్యాస్ట్ గ్రూప్ త్రీ రిలేటివ్లీ అక్కడ గ్రూప్ వన్ మోస్ట్ బ్యాక్వర్డ్ అన్న గ్రూప్ టూ బ్యాక్వర్డ్ అన్న గ్రూప్ త్రీ రిలేటివ్లీ లెస్ బ్యాక్వర్డ్ అని చెప్పి పేరు పెట్టి మాలా సబ్ గ్రూప్ ఇరవై తొమ్మిది కమ్యూనిటీస్ కలిపి రిపోర్ట్ ఇచ్చారు అధ్యక్ష ఈ రిపోర్ట్ ప్రకారం అధ్యక్ష ఈ రోజు మనం చూస్తే వారు ఇచ్చిన రిపోర్ట్ లో గ్రూప్ ఏ మొత్తం చూసిన తర్వాత జనాభా బ్యాక్వర్డ్ మిగిలిన అన్ని చూసిన తర్వాత వన్ పర్సెంట్ చేశారు అధ్యక్ష పాపులేషన్ చూస్తే రెండు పాయింట్ రెండు ఐదు వారు రికమెండ్ చేసింది వన్ పర్సెంట్ రికమెండేషన్ చేశారు గ్రూప్ టూ అధ్యక్ష నలభై ఒకటి పాయింట్ ఐదు ఆరు పర్సెంట్ పాపులేషన్ సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ రికమెండ్ చేశారు గ్రూప్ త్రీ యాభై మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది పర్సెంట్ పాపులేషన్ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ రికమెండ్ చేశారు అధ్యక్ష ఇవన్నీ కూడా అధ్యక్ష రెండు వేల పదకొండు బేస్ చేసుకొని కావాలంటే ఫస్ట్ హండ్రెడ్ కి ఎవరైతే మాల సామాజిక వర్గం సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది కాబట్టి ఎయిట్ ఇచ్చారు అధ్యక్ష అదే మాదిక సామాజిక వర్గం ఏదైతే ఉందో వాళ్ళకి సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంది కాబట్టి దాన్ని సిక్స్ చేశారు అధ్యక్ష ఇంకొక పక్క ఒక పర్సెంట్ రిలీకి ఇచ్చారు అధ్యక్ష రెండో వంద వచ్చినప్పుడు మాల సామాజిక వర్గానికి ఏడు చేసి మాదిగ సామాజిక వర్గానికి ఏడు చేసి ఒకటి వచ్చి రిలీజ్ కి ఇచ్చారు అధ్యక్ష ఇది ఒక క్లారిటీ ఉండాలి అధ్యక్ష అందరికి రోస్టర్ అన్నప్పుడు ఆరు పాయింట్ ఐదు అయితే ప్రాబ్లం వస్తుంది వందకు ఆరు పాయింట్ ఐదు ఇవ్వలేము మాల సామాజిక వరకు ఏడు పాయింట్ ఐదు అయితే ఏడు పాయింట్ ఐదు అన్నప్పుడు ఆఫ్ ఇవ్వలేము ఈ రెండు ఆలోచించి రెండు వందల పాయింట్లు తీసుకొని రోస్టర్ ఎస్టాబ్లిష్ చేశారు ఫస్ట్ వందకు ముందు చేశారు నెక్స్ట్ వందకు చేశారు ఫస్ట్ వందలో బ్యాలెన్స్ కాదు కాబట్టి సెకండ్ వందలు అందరికీ బ్యాలెన్స్ అడిగి పెట్టారు మూడో దిశ ఇది బ్యాక్లాగ్ ఉంటే వన్ ఇయర్ వరకు బ్యాక్లాగ్ పెట్టారు ఆ బ్యాక్లాగ్ ప్రకారం ఇవ్వడానికి కూడా రికమెండేషన్ ఇచ్చారు అంటే రిజర్వేషన్స్ ఏ విధంగా వస్తాయంటే ఫస్ట్ వంద పోస్టులు వచ్చినప్పుడు ఎనిమిది పోస్టులు ఎస్సీ అంటే మాల సామాజిక వర్గానికి వస్తాయి మాదిగ సామాజిక వర్గానికి ఆరు పర్సెంట్ వస్తాయి ఒక పర్సెంట్ రెల్లి సామాజిక వర్గానికి గ్రూప్ వన్ వస్తాయి మూడు కలిపితే పదైదు పర్సెంట్ అవుతుంది నెక్స్ట్ వంద పోయినప్పుడు బ్యాలెన్స్ చేయడానికి మాల సామాజిక వర్గానికి ఏడు మాదిగ సామాజిక వర్గానికి ఏడు ఒకటి రెల్లి సామాజిక వర్గానికి ఏడు ప్లస్ ఏడు ఒకటి పదహైదు వస్తాయి ఈ రెండు లో చూసినప్పుడు రెండు వందలు వచ్చినప్పుడు మళ్లీ బ్యాలెన్స్ లో పదహైదు వచ్చి మాల సామాజిక వర్గానికి పదమూడు వచ్చి మాదిక సామాజిక వర్గానికి రెండు వచ్చి ఏదైతే రెండు సామాజిక వర్గం ఉన్నారో వాళ్ళకు ఒక పర్సెంట్ వస్తుంది పర్సెంటేజ్ వైజ్ సమానంగా అంటే అక్కడికి వచ్చినప్పుడు రెండు వస్తుంది ఓవరాల్ బ్యాలెన్స్ అవుతుంది ఇది రిపోర్ట్ దీని వల్ల రెండు వందల ఫస్ట్ వంద పాయింట్లు వచ్చినప్పుడు మాల సామాజిక వర్గానికి ఎక్కువ వస్తాయి రెండో వంద వచ్చినప్పుడు బ్యాలెన్స్ అవుతుంది ఓవరాల్ గా చూస్తే ఆరు పాయింట్ ఐదు ఏడు పాయింట్ ఐదు ఒక పర్సెంట్ బ్యాలెన్స్ అవుతుంది ఇది వారిచ్చిన రిపోర్ట్ అధ్యక్ష ఈ రిపోర్ట్ ని యాక్సెప్ట్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా